హాయ్ అండి. స్వచ్ఛమైన పాలతో చక్కని రుచికరమైన మృదుమధురమైనటువంటి పాలకోవా ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా మనకి పాలకోవా మంచి కలర్ టెక్స్చర్లో రావడానికి ఇత్తడి పళ్ళెంలో కానీ ఇత్తడి మూకుళ్ళో కానీ చేసినప్పుడు మాత్రమే ఆ న్యాచురల్ కలర్ ఫ్లేవర్ అవన్నీ కూడా బాగుంటాయి. మన శరీరానికి చాలా మంచి జరుగుతుందండి. సో ఇలా పాలకోవా దగ్గర పడినప్పుడు ఇందులో ఏ విధమైన మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ పాలపొడి కానీ వేయకుండా చేసినప్పుడు మాత్రమే మూడు లీటర్ల పాలకి తొమ్మిది వందల గ్రాముల పాలకోవా మాత్రమే అయితే వస్తుందండి. అది కూడా ఇలా ఈ హెల్దీ వేలో చేసినటువంటి ఈ పాలకోవాని తినడం వలన మనకి ఎముక పుష్టి, రక్త పుష్టి కలుగుతుంది. పిల్లలకి ప్రతిరోజు ఒకటి పెట్టినా కానీ ఏ విధమైన కఫదోషాలు లేకుండా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఈ పాలకోవా బాగా హెల్ప్ చేస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి పాలు బాగా పడడానికి చాలా చాలా బాగా అయితే ఈ పాలకోవా హెల్ప్ చేస్తుంది. సో ఎవరికైనా కానీ ఇలా హెల్దీ ప్రాసెస్లో రెడీ చేసినటువంటి పాలకోవా కావలిస్తే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి జస్ట్ ఒక మిస్ కాల్ ఇవ్వండి, లేదంటే వాట్సాప్ చేయండి. మీకు డోర్ డెలివరీ అయితే చేయబడుతుంది పాలకోవా.